నువ్విచ్చిందే తిరిగొస్తది నాన్నకు ప్రేమను ఇవ్వర కన్నా. ఇది గుర్తుంచుకొని జీవించు నువ్వు రేపింకొకడికి నాన్న. ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్నను. ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్నను. ఈ భూమి మీద ఏ సిరిమించునురా తానిచ్చిన ఈ జన్మను. ఈ భూమి మీద ఏ సిరిమించునురా తానిచ్చిన ఈ జన్మను.
కెమెరాలు కెమెరామెన్లతో పని లేకుండా సెల్ ఫోన్లో సెల్ఫీలు తీసుకునే రేంజ్లో ఉన్నాం. లక్షలు లక్షలు పోసి ఎక్కువ మెగాపిక్సెల్స్ ఉన్న మొబైల్స్ కొంటున్నాం. కానీ ఒక్క సెల్ఫీ అయినా నాన్నతో ఉందా? ఈ పాటకు పనిచేసిన మా అందరి ఫోటోలు నాన్నలతో కలిసి వేయాలనే థాట్ రాగానే మాలో ఎక్కువ మందికి అలాంటి ఓ ఫోటోనే కనపడలే. ఒకవేళ ఇప్పటికిప్పుడు దిగుదామన్నా ఏ ఒక్కరి దగ్గర నాన్న లేడు. ఇప్పుడు మీరు కూడా ఫోటో కోసం వెతుకుతుండొచ్చు. కానీ మనం వెతకాల్సింది నాన్న ఫోటోని మాత్రమే కాదు, తనకున్నవన్నీ మనకే ఇచ్చేసి ఎక్కడో దిక్కులేని వాడిలా మిగిలిపోయిన నాన్నను కూడా. మన లక్ష్యాలు లక్షలు, దోస్తులు, ఆస్తులు, పెళ్ళాం, పిల్లలు ఇవన్నీ ఇంకా మనతో చాలా కాలం ఉంటాయి. కానీ నాన్న ఇంకెన్నాళ్ళుంటాడు? ఎన్నాళ్ళుంటే అన్నాళ్ళు, ఎంత వీలైతే అంత ప్రేమిద్దాం. పోయాక ఫోటోని కాదు, ఇప్పుడే ఈ క్షణం నుండి.